తినన్న.
ఇల్లు నూనె,
ఇది నూనె ఫ్రెండ్స్. మా నెల సామాన్ ఎంత అవుతుందో చూపిద్దామని ఒకసారి. ఇది టీ పౌడర్ ఫ్రెండ్స్, తీసుకొని అక్కడ పోకనే.
ఇల్లు కూడా నూనె,
ఇయ్యము బిస్కెట్స్ కాక అందుకని ఒకటే ప్యాకెట్ తెచ్చినాం, ఎక్కువ ఇయ్యం పిల్లలకి బిస్కెట్స్.
ఇల్లు సప్పు
ఇది సర్ఫ్ ఎక్సెల్ సబ్బులు అండి, ఇది సంతూర్ సబ్బులు. మా పిల్లలు ఇగో ఇవి సబ్బులు అండి.
ఇల్లు కూడా సప్పులు, ఇల్లు ఇల్లు కోలెట్టి,
ఇది కోల్గేట్ మాకు రెండు రెండు పన్ను ఉంటాయి, కాకపోతే ఒకటి ఉన్నందుకు ఒకటే తెచ్చినాం, రెండు పడతాయి మాకు నెలకి, ఒకటి తెచ్చినాం.
ఇల్లు
ఇది దేవుడి కార్ది నూనె అది. ఇవి మాకు సర్ఫులు రెండు సర్ఫులు పడతాయి, ఫోర్ కేజెస్ ఫోర్ కేజెస్ పడతాయి.
ఇల్లు ఇల్లు పెద్ద సప్పు, ఇల్లు
సో ఇది four four kgs four kgs Surf, ఎందుకంటే మాకు వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది.
ఇల్లు ఇల్లు దేవుళ్ళని నూనె
ఇది సన్నుప్పు, ఇది దేవుడి కాడి నూనె, ఇది దేవుడి కాడి నూనె.
ఇల్లు దేవుళ్ళ నూనె ఇలా అక్కే పెట్టే,
మేము రోజు దీపం మేము రోజు నూనె రోజు దేవునికి నూనె పెడతాం కా దీపం పెడతాం కాబట్టి మాకు రెండు పడతాయి.
ఇలా పెట్టే,
మా పిల్లలు ఇది దొడ్డు
ఇల్లు మూడు అక్కి పెట్టలు,
ఇది ఆయిల్ ప్యాకెట్, ఆయిల్ ఆల్రెడీ ఇంట్లో ఉంది కాబట్టి పెద్దగా యూజ్ కాలేదు. షుగర్ అండి, షుగర్ మేము కొంచెం ఉంది ఇంట్లో, అన్నీ ఉన్నాయని. ఇవి అగ్గిపెట్టెలు మా ఊరు చూసిందంటే ఈ అగ్గిపెట్టెలు ఇక ఖరాబ్ చేస్తాడు, అక్కడ పెట్టి అగ్గిపెట్టెలు తమ్ముడు చూస్తాము.
ఇలా అక్కి పెట్టే
ఇది పైంట్ అండి, పైంట్ అందులో కొంచెం ఆఫర్ ఉందని తీసుకున్నా. తీసుకున్నప్పటి నుంచి మా
బయట
నేను ట్రెండ్స్లో షాప్ చేస్తానండి, ఎప్పుడైనా షాపింగ్ ట్రెండ్స్లో కానీ ట్రెండ్స్లో చేస్తాను. సో ట్రెండ్స్లో ఏంటంటే ఒక పైంట్ ఒక లెగ్గిన్ వచ్చేసి ఒక పైంట్ వచ్చేసి ఒక లెగ్గిన్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది, seven ninety nine eight hundred ఉంటుంది. సో నేను అది ఆఫర్లో ఉన్నప్పుడు మాత్రమే లెగ్గిన్స్ తీసుకుంటాను, ఎందుకంటే ఆఫర్స్ ఉన్నప్పుడు ఒకటేసారి ఒక టెన్ ఒక లెవెన్ అట్లా తెచ్చుకుంటా అట్లా తెచ్చుకుంటాను.
ఇల్లు కంటే
సో అందుకని ఈసారి పోతే అందులో ట్రెండ్స్లో ఆఫర్ లేదు, సో అందుకని తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు తెచ్చుకున్నా.
మమ్మీ కంటే కూడా,
నిన్న మొన్న బట్టలు కూడా తెచ్చుకున్నాం ఫ్రెండ్స్, అవి కూడా చూపిస్తాను.
మమ్మీ కంటే కూడా చిన్నమి,
ఇది మా షాపింగ్ అండి.
మమ్మీ కంటే
ఆ గంట మా ఇంట్లో మా పిల్లలు గంట పోగొట్టిరండి, గంట కూడా తెచ్చినాం.
ఇంతే ఇక బంద్ చేయి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. నేను షాపింగ్ చేశానండి, షాపింగ్ బట్టలు షాపింగ్ చేశాను. సో చూపిద్దామని, కాకపోతే వేరే వేరే దగ్గర చేసిన, ఇవి ట్రెండ్స్లో చేసిన. ఆడ ట్రెండ్స్లో కవర్ తీసుకోలేదండి. కవరు ఈ కవర్ వచ్చేసి టెన్ రూపీస్ ఎందుకు అనవసరంగాని ఇది ఒకటి తీసుకున్నా. ఇది సిక్స్ హండ్రెడ్ ఏమో పడింది. ఇది ఒకటి తీసుకున్నా, దీనికి సిక్స్ హండ్రెడ్ పడింది. అండ్ ఇది తీసుకున్నా, ఇది ఫైవ్ హండ్రెడ్ పడింది. హాయ్ ఫ్రెండ్స్, నేను ట్రెండ్స్లో తీసుకుంటాను, ఎప్పుడు షాపింగ్ చేస్తాను. సో అది ట్రెండ్స్లోనే, కాకపోతే అందులో కవర్ తీసుకోలేదు, కవర్ టెన్ రూపీస్ అని. ఇది ఫైవ్ హండ్రెడ్ అండి, ఇది ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్.
ఇది సిక్స్ హండ్రెడ్ అండి. సో త్రీ టాప్స్ వచ్చేసి అందులో తీసుకున్నాను. అండ్ ఇది డైలీ యూజ్ అండి, ఇది ఇందులోనే తీసుకున్నాను. తీసుకున్నాను ఎందుకో తీసుకోవాలనిపించింది, ఎప్పుడు తీసుకోలేదు బట్ తీసుకున్నాను. సో ఇది వచ్చి ఇది నైన్ ఫిఫ్టీ ఏమో పడిందండి. టూ ఇది ఒక డ్రెస్కి థౌజండ్కి తక్కువే అండి, థౌజండ్కి ఒక టెన్ రూపీస్ తక్కువ అనుకుంటాను నేను నాకు తెలిసి. అయితే ఈ చున్నీ ఇంట్లోదేనండి, ఈ చున్నీ ఇంట్లోదే. సో దీనికి పేరప్ అవుతుందా కాదా అనేసి ఇంట్లో పెట్టిన వచ్చిన చూసి. ఇది థౌజండ్కి కొంచెం ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ తక్కువ థౌజండ్ అండి ఈ డ్రెస్. ఇది డ్రెస్ కోడ్. ఇది వచ్చేసి ఇది ఎయిట్ హండ్రెడ్ అండి ఈ డ్రెస్. ఈ డ్రెస్ ఎయిట్ హండ్రెడ్ చున్నీ అండ్ ఇది వచ్చింది, బాగుంది. కాకపోతే నేను ఇట్లా డ్రెస్ తీసుకున్న టూ డ్రెస్సులు తీసుకున్నానండి. తీసుకుంటే ఇట్లా చున్నీ వచ్చి అండ్ ప్యాంట్ వచ్చి ఇట్లా టూ మా బాబు బర్త్డే అప్పుడు తీసుకున్నాను, త్రీ థౌజండ్. బాగుంది అది, చాలా బాగుంది అది. ఇంకొకటి తీసుకున్నాను టూ ఫైవ్ అనుకుంటాను అది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అది. అది కూడా చాలా బాగుంది. కాకపోతే అందులో అట్లా చూసినా ఇక్కడ దొరకలేవు అవి. ఇంకా ఏదో లే ఇది ఉంది కదా అనేసి ఇది తీసుకున్నాను. కానీ అవి బాగున్నాయి ఆ డ్రెస్సులు. టూ టూ not five పెడితే మంచిగా ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే టూ ఫైవ్ చేంజ్లో తీసుకోండి, చాలా బాగుంటుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టండి, అలాంటి డ్రెస్సులు బాగుంటాయి. ఇందులో అయితే అంత బాగా అనిపించలేదండి నాకు, క్వాలిటీ వైజ్ అయితే ఏం బాగాలేదు. చున్నీ కానీ ప్యాంట్ కానీ ఏమంత బాగా అనిపించలేదు. చాలా బాగుంటుంది, వేసుకుంటే కూడా మనకి తెలిసిపోతుంది అప్పుడే అది రేట్ అనేది. సో దీనికి ఇంత దీనికి ఇంత ఇవి షాపింగ్ చేశానండి డ్రెస్సులు. నేను ఆల్మోస్ట్ వరకు డ్రెస్సులు ఎక్కువ షాపింగ్ చేయను, చేసిన చేయను నేను. సో అందుకని చేసినాను. డ్రెస్సులు ఏంటంటే లెగ్గిన్స్ లేవు, మా నేను లెగ్గిన్స్ నైట్ ప్యాంట్ల కోసం పోయినాను, పోతే లేవు. సో ఏవో తీసుకోవాలనేసి ఏవో.